కొందరు ఆకతాయిలు తమ వింత ఆనందం కోసం ప్రజలను ఎలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారో చెప్పడానికి ఈ ఘటనే నిదర్శనం. గత కొన్ని రోజులుగా రాత్రిపూట ఆకాశంలో డ్రోన్లు తిరుగుతున్నాయన్న భయంతో కొన్ని గ్రామాల ప్రజలు కంటి మీద కునుకు లేకుండా గడిపారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని ముజఫర్నగర్లో చోటు చేసుకుంది. గత కొంతకాలంగా ముజఫర్నగర్లోని పలు గ్రామాల్లో రాత్రి సమయాల్లో ఆకాశంలో గుర్తు తెలియని వెలుగులు చక్కర్లు కొట్టడం మొదలుపెట్టాయి. అవి డ్రోన్లు అని, తమపై ఎవరో నిఘా పెట్టారని స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఒకరి నుంచి ఒకరికి ఈ విషయం పాకడంతో గ్రామాల్లో భయానక వాతావరణం నెలకొంది. దీంతో విసిగిపోయిన గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేయగా ఈ గుర్తు తెలియని డ్రోన్ల మిస్టరీని ఛేదించడానికి పోలీసులను రంగంలోనికి దించారు. దర్యాప్తులో వారికి ఊహించని వింతైన నిజం తెలిసింది. అవి డ్రోన్లు కాదని పావురాలని తేల్చారు. కొందరు ఆకతాయిలు ఆ గ్యాంగ్ గా ఏర్పడి పావురాల కాళ్లకు ఎరుపు, ఆకుపచ్చ రంగుల చిన్న ఎల్ఈడి లైట్లు కట్టి రాత్రిపూట వాటిని గాల్లోకి వదులుతున్నట్లు గుర్తించారు. ఈ పిచ్చి పనికి పాల్పడుతున్న షోయబ్, సాకీబ్ అనే ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి రెండు పావురాలు, ఒక పంజరం, వారు ఉపయోగించిన ఎల్ఈడి లైట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ వింత కేసును చాకచక్యంగా ఛేదించిన పోలీస్ బృందానికి ఉన్నతాధికారులు ఇరవై వేల రూపాయల రివార్డు ప్రకటించారు.